హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము పొంగలి చేసుకుందామండి. రవ్వతో మనము బ్రేక్ఫాస్ట్ రెసిపీగా ఇలా పొంగలి చేసుకొని తిన్నామనుకో హెల్త్కి చాలా మంచిదండి. అది ఎలా చేయాలో చూడండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె అయితే, ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా 2 కప్స్ టీ గ్లాసులు అయితే గోధుమ రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడాక ఈ రవ్వని తెల్లగా, అంటే మనకు రవ్వ ఉంటుంది కదా, రవ్వ నూక నూక ఉంటుంది కదా, ఆ నూకని తెల్లగా అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి ఇలా మీడియం ఫ్లేమ్ మీద, ఓకేనా? వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇలా కామెంట్ చేసినాక ఊరుకోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ చూడండి తప్పకుండా. ఇలా అప్పుడప్పుడు చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకైతే ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు, ఓకేనా? ఇలా రవ్వనైతే ఇలా దూరగా వేయించుకున్నాను. ఇంకా ఒక పిడికడంత 2 గ్లాసులు రవ్వకి ఇంకా ఒక గ్లాసున్నర అయ్యే వరకు పప్పులు అయితే తీసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. ముందుగా కందిపప్పునైతే తీసుకున్నాను. కందిపప్పు, శనగపప్పుని, శనగపప్పు ఒక పిడికెడు, కందిపప్పు ఒక పిడికెడు వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఇంకా ఇలా 2 పప్పులు కలిపి వేయించుకున్నాక మరో పిడికెడు పెసరపప్పు. పెసరపప్పు మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే అన్నీ ఈక్వల్ క్వాంటిటీ తోటి తీసుకున్నాను. అన్నీ 3 పప్పులు 3 పిడికెళ్ళు అయితే తీసుకున్నాను. ఒక గ్లాసున్నర అయితే పప్పులు అయితే అయినాయి. అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఈ పప్పులు ఈ రవ్వని ఒక గిన్నెలోకి, ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్నాక అవి కొంచెం చల్లారినాక ఇంకా కుక్కర్లోనైతే వేసుకుంటున్నాను. ఈ పప్పులన్నిటినీ కుక్కర్లోకి పోసుకున్నాక వేసుకున్నాక వీటిని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలండి, ఓకేనా? ఒక 2 సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నాక ఇందులో చిటికెడంత పసుపు వేసుకోవాలి, మంచి కలర్ కోసము. చిటికెడంత పసుపు, రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి, మళ్ళీ కలవకపోతే తర్వాతకి అయినా వేసుకోవచ్చు. కానీ ఎక్కువైతే మనకు పొంగలి అనేది తినాలంటే బద్ధకం అనిపిస్తుంది కదా, అలా కాకుండా కొంచెం తక్కువనే వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకు హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసము మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు, పసుపు, నెయ్యి వేసుకున్నాక ఇందులో మొత్తం 3.5 గ్లాసు పప్పులు రవ్వ అయింది కదా, ఈ రవ్వలకు 8 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. అంటే 9 కూడా వేసుకోవచ్చు, కానీ తక్కువ అయితే వేసుకోవద్దు. తక్కువ వేసుకుంటే మనకు అన్నం లెక్క పొడి పొడి అవుతుంది. పొడి పొడి ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెము మనకు తింటుంటే బాగుండాలి, జ్యూసీగా ఉండాలనుకుంటే 9 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోండి. ఇలా నీళ్ళు పోసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఈ స్టవ్ పైన కుక్కర్ను పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఈ రవ్వనైతే ఉడికించుకోవాలి. కొందరు పప్పులని సపరేట్గా ఉడికించుకొని రవ్వని సపరేట్గా ఉడికించుకుంటున్నారు. అలా కాకుండా ఇలా రవ్వని పప్పులని ఇలా కుక్కర్లో వేసి ఉడికించుకుంటే మనకు పప్పులు అక్కడక్కడ మనకు కొంచెం పలుగ్గా ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్. లిడ్ పెట్టేసి ఇంకా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. మొత్తం గ్యాస్ మొత్తం అంటే మనకు కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయే వరకు ఉంచుకొని ఇంకా లిడ్ తీసినాక ఇంకా రవ్వని మూత తీసి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు పొంగలి అయితే రెడీ అయింది. పొంగలి ఇలా కూడా తినేయచ్చు, కానీ కొంచెం పోపు వేసుకుంటే మనకు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పోపుకైతే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. పోపుకైతే రెడీ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి 5-6 మిరియాలు అయితే బ్లాక్ పెప్పర్స్ అంటారు కదా, బ్లాక్ పెప్పర్స్ అయితే తీసుకున్నాను. ఒక 10 వరకు తీసుకున్నాను. ఈ 10 వరకు నూనెలో టపటప వేగే వరకు ఈ మిరియాలను అయితే వేయించుకోవాలి. మిరియాల ఫ్లేవర్ ఈ పొంగల్కి చాలా బాగుంటుంది, ఓకేనా. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఇందులోకి సన్నగా తరిమి పెట్టుకున్న అల్లం ముక్కలండి. అల్లము 1 ఇంచు తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్నాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక పచ్చిమిరపకాయల్లో 4 వచ్చేలాగేటట్టుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి వేయించుకుంటే మనకు పచ్చిమిరపకాయలు అనేటివి కారం లేకుండా ఉంటాయి. అట్లా పొంగలితో పాటు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. అందుకని కొంచెం అంత ఉప్పు వేసాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. పొంగలిలో ఎక్కువైతే స్కిప్ చేయొచ్చు, లేదనుకో ఇందులో వేసుకోవచ్చు. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయింది. పోపు రెడీ అయినాక ఇంకా అంతలో మనము కొంచెం కొత్తిమీర పొంగల్లో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా పొంగల్లో కొత్తిమీర వేసి కలుపుకున్నాక ఇంకా మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పోపు బాగా మాడనివ్వద్దు, ఓకేనా? మనకు దోరగా ఉడికితే సరిపోతుంది. ఇంకా పొంగలి తెచ్చేసి పోపును తెచ్చేసి ఈ పొంగల్లో కలుపుకోవడమే ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వేసుకొని ఈ పొంగల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇంకా ఇలా కలుపుకొని ఇంకా మనము ప్లేట్లో వేసుకొని తినడమే ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా పొంగలి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్, ఓకేనా? మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Bye bye.